హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. మనకు సీఎం జగన్ గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. రెండు పథకాల డబ్బులు అయితే విడుదల చేశారు. సో ఈ మాట మాత్రం ఫేక్ అయితే కాదండి. సో దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఈ విషయం అయితే నేను కనుక మీకు ఫేక్గా చెప్పినట్లయితే నా ఛానల్ని అన్సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి, ఓకేనా? సో ఈ రోజు మనకు రెండు పథకాల డబ్బులు అయితే విడుదల చేసేశారు ఆల్రెడీ. మరి ఏ ఏ పథకాలు వాళ్ళ డబ్బులు అయితే విడుదల చేశారు, ముందుగా ఎన్ని జిల్లాల వాళ్ళకి డబ్బులు పడుతున్నాయనే దాని గురించి ఈ వీడియోలో చెప్తాను. అలాగే మిగతా పథకాలకు సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మంది నేను వీడియో పెట్టినప్పుడు అంతా కూడా ఫేక్ అని చెప్తుంటారు. సో మాకు వచ్చిన అప్డేట్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. ఈ విషయము నేనే కొంచెం లేట్ అయిందండి. మీరు మార్నింగ్ నుంచి చూసినట్లయితే ప్రతి ఒక్క ఛానల్లో కూడా ఇదే టాపిక్ అనమాట. నేను కొంచెం లేట్ అయింది, కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను కొంచెం లేట్గా చెప్తున్నాను. సో that మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా కొన్ని పథకాలు అయితే సీఎం జగన్ గారు అమలు చేయడం అమలు అయితే చేశారండి. సీఎం జగన్ గారు గెలిచిన దగ్గర నుంచి మూడు విడతలుగా ఇప్పుడు దాకా మనకైతే డబ్బులు అయితే విడుదల చేశారు. ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా, ఎట్లాంటి పెండింగ్ లేకుండా అన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అయితే జమ అయితే అయిపోయాయి. సో ఇప్పుడు మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగున నాలుగో విడత అనేది ఎవరికి కూడా డబ్బులు అయితే జమ కావడం లేదు. సీఎం జగన్ గారు బటన్ నొక్కారు కానీ ఇదిగో డబ్బులు అదిగో డబ్బులు అంటూనే వచ్చారు. కానీ ఇప్పటి వరకు డబ్బులు అయితే ఎవరికి కూడా వేయలేదు. ఈ రోజున రెండు పథకాలకి, కేవలం రెండు పథకాలకు సంబంధించి అది కూడా మహిళలకు మాత్రమే డబ్బులు అయితే జమ చేసేసారండి. చేస్తారు కాదు, చేసేసారు, ఆల్రెడీ పడిపోయాయి. సో ఆ రెండు పథకాలు ఏంటి, ముందుగా ఏ జిల్లాల వాళ్ళకి పడుతున్నాయి దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో మనకు సీఎం జగన్ గారు మొన్ననే డబ్బులు అయితే వేస్తుండాల్సింది. సో ఎప్పుడంటే ఎలక్షన్స్కి ఐదు రోజుల క్రితం ముందుగానే డబ్బులు అయితే వేస్తుండాల్సిందండి. అప్పుడు ఏం జరిగిందంటే ఆ దగ్గరలో మాత్రం అసలు వేయకూడదు, ఈసీ అయితే అసలు ఒప్పుకోలేదండి ఎలక్షన్ కమిషనరు. అలాగే దీని మీద మనకు కోర్టులో కూడా పిటిషన్ కూడా వేయడం జరిగింది. కోర్టు తీర్పు కూడా ఏమని వచ్చిందంటే ఎలక్షన్స్కి ముందు ఐదు రోజుల ముందు, నాలుగు రోజులకు ముందు ఇట్లాంటి డబ్బులు అయితే పంచకూడదు, మీరు బటన్ ఎప్పుడు నొక్కారో అప్పట్లోనే డబ్బులు అయితే వేస్తుండాలి, ఇప్పుడేంది వేసేది అని చెప్పేసి మనకు ఎవరు కూడా దీనికైతే ఒప్పుకోలేదు. మళ్ళీ కూడా మనకు సీఎం జగన్ గారు పద్నాలుగో తేదీ పదిహేనో తేదీన డబ్బులు అయితే వేస్తామని చెప్పారు, మళ్ళీ కూడా వేయలేదు. దీని గురించి ఎలక్షన్ కమిషనరు చాలా గట్టిగా పోరాడడం అయితే జరిగింది. సో ఈ రోజున కొన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేసేసారండి. ఎవరంటే రెండే రెండు పథకాలు, మిగతా వాళ్ళకి ఎప్పుడు పడతాయి కూడా చెప్తాను. వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ముందుగా ఇంతకు ముందు మనకు కొంతమందికి డబ్బులు పడ్డాయి, మిగతా వాళ్ళకి పడని వాళ్ళకి అందరికీ కూడా ఈ రోజున డబ్బులు అయితే జమ అయితే అయిపోయాయి.
వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి పద్నాలుగు వందల కోట్ల రూపాయలు అనేది విడుదల చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే విద్యా దీవెనకు సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో స్కూల్కి వెళ్ళే పిల్లలు, స్కూల్కి కాలేజెస్కి వెళ్ళే పిల్లలకి పదివేల రూపాయలు అనేది వేస్తూ ఉన్నారు. ఐదు వందల రెండు కోట్లు అయితే జమ చేసేసారు. ఈ రోజే చేస్తారు కాదండి, చేసేసారు. ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ రోజు సాయంత్రం లోపల కనుక పడినట్లయితే నా ఛానల్ని అన్సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఇదైతే ఫేక్ అయితే కాదు, అసలు నాకు తెలియకుండా కూడా చెప్పడం లేదు, నిజంగానే అండి. నేను చెప్పడం కొంచెం లేట్ అయింది, నాకు ముందే మీరు చూసుకోవచ్చు. మార్నింగ్ నుంచి ప్రతి ఛానల్లో కూడా ఇదే అన్నమాట. సో డబ్బులు అయితే పడిపోయాయి. ఇక చూసుకున్నట్లయితే రైతులకి ఈబీసీ నేస్తం, ysr cheyutha ఈ డబ్బులు మనకు రేపటి నుంచి వేస్తామని అయితే చెప్పడం జరిగింది. వేసిన తర్వాతే దీని గురించి కూడా నేను అప్డేట్ అయితే ఇస్తాను. వెయ్యికి ముందే రేపేస్తారు ఎల్లుండి వేస్తాను అయితే అసలు చెప్పనండి, వేస్తేనే చెప్తాను. ఓకేనండి, చూసారు కదా వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ విద్యా దీవెన ఈ రెండింటికి సంబంధించి మనకు డబ్బులు అయితే జమ అయితే అయిపోయాయి. సో వెంటనే మీరు బ్యాంకులకి వెళ్ళి తీసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఓకేనండి, మీరు ఇన్ని రోజులుగా ఎంతో ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ రోజున మీ ఫలితం అయితే వచ్చింది. సో తప్పకుండా ఈరోజు తీసుకోండి. ఓకేనండి, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.